యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది.
ఇంకా చేరి వచ్చిన స్నేహితులందరికీ ప్రభునామములో మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేయడం ఏమనగా, పోలీసు వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మనము ర్యాలీలో ఎలాంటి ప్రొవోకింగ్ వర్డ్స్ ఉపయోగించరాదు. ఆల్మోస్ట్ మనము శాంతి ర్యాలీ అంటే నోరు మెదపకుండా మనము ఇక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్ పొట్టి శ్రీరామ్ సర్కిల్ వరకు ఈ ర్యాలీ ఉంటుందండి. మధ్యలో క్యాండిల్స్ ఇచ్చేసినారు కదా మీ అందరికీ, క్యాండిల్స్ వెలిగించే చోట వెలిగిస్తాము. ఇక్కడ చేసిన ప్రార్థన చివరిగా ఆ సర్కిల్ దగ్గరే ముగింపు ప్రార్థన ఉంటుంది. అక్కడ నుంచి అందరు కూడా డిస్పర్స్ అయిపోతారు, మరి తిరిగి రిటర్న్ అయితే లేదు. దయచేసి వీటన్నిటిని మీరు సహకరించి పాటించాలని మీకు మరీ మరీ మనవి చేస్తున్నాను. మన మధ్యలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చినారు, వారు కూడా గమనిస్తారు. కాబట్టి మనం ఎలాంటి ప్రొవోకింగ్ మాటలు చెప్పుకోకుండా శాంతియుతంగా ఈ ర్యాలీని మీరు సక్సెస్ఫుల్ గా చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను, ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత పాస్టర్స్ కి ప్రత్యేకంగా నేను మనవి చేయడం ఏమంటే, మీరు ఇక్కడ ఫోటో తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఉండకూడదు. మీరందరూ మా ప్రజల మధ్యలో అక్కడక్కడ ఉండండి. What is going on అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడే ఉండడానికి ఫోటో కాదు మనం ఉండాల్సింది, అది వెనకాల ఉండి అబ్జర్వ్ చేయండి. రచ్చే వాళ్ళని సరిగా క్యూలో నడిపించండి. ఇక్కడ ఉండడం కాదు. మన పాస్టర్స్ అందరు కూడా ఆ ప్రజల్లో కలిసిపోండి. ఎవరైనా ఏదైనా అల్లరి చేస్తుంటే మీరు వాళ్ళకి నచ్చజెప్పండి. ఈ కార్యక్రమాల్లో మీరు పాలు పొందాలని మీకు మనవి చేస్తున్నాను. Thank you, thank you. వెనక ముందుండే వాళ్ళందరూ కూడా మీ
మన జీవితమంతయు అనుక్షణము యుద్ధమే. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను. ఇహమందు శ్రమలు రానున్న మహిమలో, ఇహమందు శ్రమలు రానున్న మహిమలో ఎన్నదగినవే కావుగా ఎన్నదగినవే కావుగా KRISTHE దుఃఖము బాపును, KRISTHE దుఃఖము బాపును.
Samuel uncle, uncle praise Lord.
మన జీవితమంతయు అనుక్షణము యుద్ధమే, మన జీవితమంతయు అనుక్షణము యుద్ధమే. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను. ఈ జగతిలో కష్టములు బాధలు కలిగిన, ఈ జగతిలో కష్టములు బాధలు కలిగిన ధైర్యము విడువక యుందుము, ధైర్యము విడువక యుందుము. జయించు ప్రభువు ఇహమును, జయించు ప్రభువు ఇహమును. మన జీవితమంతయు అనుక్షణము యుద్ధమే, మన జీవితమంతయు అనుక్షణము యుద్ధమే. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను. ఇది సిలువ మార్గము, మహిమ రాజ్యముందను.
నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము. నీ రక్తమే నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము.
దయచేసి ఒకరు ఒకరు మాట్లాడదాము. మీకు మైక్ వినబడుతుందా? మైక్ వినబడితే ఎవరు మాట్లాడద్దండి. మైక్ లో మాట్లాడుతున్నాను కదా. ప్లీజ్ ఒక ఫైవ్ మినిట్స్ ఓపిక పట్టండి.
నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది.
Thank you, thank you. ఒక పాట, యెహోవా నీ నామము ఎంతో బలమైనది అనే పాట అందరికి వస్తుంది.
నశించు వారికి నీ సిలువ వెర్రితనముగనున్నది.
అందరూ నోరు తెరిచి చక్కగా ఈ పాటను పాడాలని మేము మనవి చేస్తున్నాము. హల్లెలూయా. యెహోవా
రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్. నీ రక్తమే నా బలము.
యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల
నీ రక్తధారలే ఇలా పాపి కషాయమిచ్చును. నీ రక్తధారలే ఇలా పాపి కషాయమిచ్చును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పావన పరచుము. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పావన పరచుము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే నా బలము.
బోలో యేసు క్రీస్తు మహారాజుకే.
గుంతకల్ పట్టణంలో ఉన్న అన్ని సంఘాల క్రైస్తవ నాయకులకు, క్రైస్తవులకు, ప్రత్యేకంగా పాస్టర్లు, రెవరెండ్లు, పెద్దలందరికీ కూడా యూసీడబ్ల్యూఎఫ్ ఫోరం తరఫున ఈరోజు శాంతి ర్యాలీ ఇంత ఘనంగా నిర్వహించి ఇందులో పాలు పంపులు పొందిన వారందరికీ కూడా యూసీడబ్ల్యూఎఫ్ తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికి వందనాలు. చాలా అద్భుతంగా మీరు పార్టిసిపేట్ అయినారు. అంతేకాకుండా గుంతకల్ పట్టణంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు, డిఎస్పీ గారు, సిఐ గారు, పోలీస్ వారు గారు, వారందరూ కూడా ఈ యొక్క ర్యాలీ కొరకు ఎంతో చక్కగా మమ్మల్ని డైరెక్షన్ చేసినారు. వారు డైరెక్షన్ చేసినట్టుగానే మీరందరూ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు గలాటాలు చేయకుండా శాంతియుతంగా ఈ కార్యాన్ని నెరవేర్చినందుకు కూడా వారికి వారికి ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారందరికీ యూసీడబ్ల్యూఎఫ్ తరఫున చాలా వందనాలు. Thank thank you sir, thank you sir. అలాగనే ఆ యూసీడబ్ల్యూఎఫ్ ర్యాలీలో చాలా ప్రాముఖ్యమైన ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి విలేకరుల కొరకు, మీడియా కొరకు మేము యూసీడబ్ల్యూఎఫ్ తరఫున వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వందనాలండి. అంతేకాకుండా ఇక్కడ చిన్న ప్రార్థన చేసి మనం ముగిస్తాం. అందరూ తలలు వంచినట్లయితే ఉన్న చోటున కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించలాగన మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి కళ్ళు మూసుకోనండి. అందరూ నీల్ డౌన్ చేయమన్నారు, కాకపోతే అందరూ వయసు మీరిన వాళ్ళు, పిల్లలు ఉంటారు కాబట్టి ఇట్లాగే నిలబడి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. రంజిత్ బ్రదర్ రంజిత్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కన్నులు మూయండి.
ప్రేమాస్వరూపి పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు, ఈ సాయంకాల సమయంలో మా గుంతకల్ పట్టణంలో ఈ విధంగా శాంతియుతమైన ర్యాలీ చేయడానికి మీరు ఇచ్చినటువంటి చక్కటి అవకాశాన్ని, వాతావరణాన్ని బట్టి వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చేస్తున్నా. కేవలం మా దేశంలో పుట్టిన మేమందరం కలిసి ఐక్యంగా జీవించాలని, మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులమని, ఒక తల్లి పిల్లలమని, ఆ తండ్రి ప్రేమ, ఆప్యాయత, ఐక్యతలో, అనురాగంలో మేము కలిసి పెరిగిన వారమని తెలియచేయడానికి మాత్రమే ఈ ర్యాలీ చేసి చేయడానికి అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో శత్రువుని క్షమించే గుణాన్ని, శత్రువుని ప్రేమించే గుణాన్ని, నా తండ్రి మమ్మల్ని వల్లే మీ పొరుగువారిని ప్రేమించని మీరు చెప్పిన మాటల కొరకే ఈ రోజు ర్యాలీ నిర్వర్తించడానికి సహాయం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో మా పట్టణాన్ని, మా జిల్లాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాము తండ్రి. మా దేశంలో శాంతి సమాధానమును నెలకొల్పమని, మా మధ్యన కలుగుతున్న భేదాభిప్రాయాలను తొలగించవేమని, శ్రమల నుంచి, హింసల నుంచి మనుషులను విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. మీరే మా మధ్యకు దిగివచ్చి మా అన్నదమ్ముల మధ్య వచ్చిన విభేదాలను తొలగించి వేసి సమాధానమును కలిగించి ఒకరి ఐక్యత ఒకరు, ఒకరి గురించి ఒకరు, ఒకరి ప్రయోజనాలు మరొకరు కోరుకునే విధముగా ఒకరి పట్ల ఒకరు అమితమైన ప్రేమ కలిగిన వారై జీవించడానికి ఈ సమాజముగా, సంఘముగా అట్టి కృపను, ధన్యతను మా జీవితంలో ప్రసాదించమని మరొకసారి నా తండ్రి శాంతియుతమైన ర్యాలీ ద్వారా ఈ సమాజానికి మేము తెలియజేసిన మేము ప్రేమ కలిగిన వారమని, క్షమించే వారమని, ఐక్యత కలిగి నివసించే వారమని తెలియజేస్తాం. అందరి హృదయాల్లో సమాధానమును, నెమ్మదిని స్థాపించి మీరే మా పక్షాన, మా ప్రజల పక్షాన ఉండి గొప్ప కార్యాలను చేసి కూడి ఉన్న ప్రతి బిడ్డను, ఇంతవరకు ప్రయాసపడిన ప్రతి వ్యక్తిని కూడా మీ నామం పేరట నా తండ్రి వారు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ శుభనామం పేరట అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
ఒక ప్రకటన అండి, ఒక ప్రకటన. ప్రవీన్ పగడాల గారి గురించి మేము యూసీడబ్ల్యూఎఫ్ తరఫున ఎవరెవరికి మనము
ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ మినిస్టర్కి, తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్కి, మైనారిటీ కమిషన్కి, స్టేట్ సెంట్రల్ అండ్ ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఇక్కడ నుంచి ఆ లేఖలు పంపించడం జరిగింది. ఆ యునైటెడ్ క్రిస్టియన్ వెల్ఫేర్ ఫోరం తరఫున, మిగిలిన సంస్థల తరఫున మేమందరం కలిసి వారికి విజ్ఞప్తి తెలియచేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇది ఫైల్ చేసి త్వరలో విషయాలు తెలియజేస్తామని కూడా తెలియజేశారు. ఇందుకు మూలంగా మాకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తామని కూడా వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు మెయిల్ ద్వారా కూడా తెలియజేశారని ఈ విధంగా తెలియజేస్తారు.
Thank you అండి. ఆశీర్వాదం. దయగలిగిన మా పరలోకపు తండ్రి, మా గుంతకల్లు పట్టణంలో క్రైస్తవులందరూ ఈ రీతిగా శాంతి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ని, విలేకరులను, మీడియా వాళ్లను, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, అలాగే ట్రాఫిక్ లో వస్తున్నప్పుడు ట్రాఫిక్ ప్యాసింజర్స్ ని కూడా ప్రభువా జ్ఞాపకం చేసుకోనండి. ఈ రీతిగా సహకరించిన వారందరినీ నీవు సత్యవంతుడవు, న్యాయవంతుడు.
అందరిని ఆశీర్వదించి దీవించండి. వారిని, వారికి కలిగిన సమస్తమును దీవించండి. ప్రత్యేకంగా వారి భార్య బిడ్డలను, అలాగే వారికి కలిగిన సమస్తాన్ని దీవించి ఆశీర్వదించమని, ఎండాకాలములో మా కొరకు మీరు చల్లటి వాతావరణాన్ని ఇచ్చినటువంటి దేవునికి కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ, యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మీరందరూ ఒకరికొకరు వందనాలు చెప్పి చెల్లించుకోనండి, చెప్పుకోనండి. చాలా సంతోషము. వందనాలండి.
దయచేసి గమనించండి, మీ చేతిలో మీకు ఇచ్చిన ప్లకార్డ్స్ అన్ని సబ్మిట్ చేసి.